Election counting process Y S R horticulture university ఉల్లిభద్రాలు జరిగిపోతూ ఉంది. సో దీనికి దాదాపు ఫోర్ హండ్రెడ్ పోలీస్ మెన్తో బందోబస్తు ఏర్పాటు చేశాము. మూడు డ్రోన్లు, కాన్సర్టినా కాయిల్స్, దీంతో పాటు క్యూఆర్టీస్, వెహికల్ చెకింగ్ పాయింట్స్ అన్నీ అరేంజ్ చేయడం జరిగింది. అన్ని చోట్ల మెన్ బందోబస్తు ఇవ్వడం జరిగింది. So C R P C section one forty four మొత్తం జిల్లాలో అమలు ఉంటుంది. సో ఎవరు కూడా ఐదు కన్నా ఎక్కువ ఒకే ప్లేస్లో గుమిగూడము అలౌడ్ లేదు రేపు. సో అందరూ ఈ ప్రాసెస్లో అందరూ సహకరించాలి. తర్వాత రేపు కౌంటింగ్ ఏజెంట్స్గా ఎవరు వస్తారో వాళ్ళకి, మీడియా వాళ్ళకి, కౌంటింగ్ స్టాఫ్కి వేరే వేరే ఎంట్రీస్, వేరే వేరే పార్కింగ్ చేయడం అలా ఇది అరేంజ్ చేయడం జరిగింది. దానికి పెద్ద పెద్ద బ్యానర్స్ కూడా మేము పెట్టడం జరిగింది. సో ఎవరు ఈ కౌంటింగ్ ప్రాసెస్కి ఆటంకాలు చేయకుండా పోలీసులకి సహకరిస్తారని ఆశిస్తాను. అర్థమైంది కదా? అందరికీ చెక్ చేయవద్దు, మళ్ళీ బాగోదు. మీకు చూస్తే అర్థం తెలుస్తుంది కదా, తెలీదా? సరే ఓకే, సేఫ్ వాళ్ళకి ఇచ్చారా మీకు? సరే వాళ్ళు తీసుకెళ్ళి అక్కడ సెటిల్ చేసేయండి. లంచ్ చేయించండి, లంచ్ చేయండి చెప్పండి ఇక్కడ. లంచ్ చేసిన తర్వాత సరే ఓకే, సేఫ్ వాళ్ళకి ఇచ్చారా? సరే వాళ్ళు తీసుకెళ్ళి అక్కడ సెటిల్ చేసేయండి.
Punishment will be very hard. ఎందుకు నెగిటివ్ ఫస్ట్ నెగిటివ్ మీద మాట్లాడుకోవాలంటే punishment will be very hard.
बताओ, आप प्रेस वाले इतना काम नहीं कर सकते। इन्होंने फोर्स को बुला लिया, इनके पास जगह नहीं है।
चार कैंडल, अगर चार सौ चार जीरो जीरो की कैंडल आती फिर हैप्पी बर्थडे। हाँ जी।
हाँ, कोई बात नहीं, प्रेस वाले, प्रेस वाले भाई साहब।
प्रेस वाले।
ఓకేనా? రూఫ్ టాప్ కదరా మాకు.
అదే ఇది రాజాడు వెహికల్.